ఇక గత కొన్ని ఎన్నికల్లో మమతకు వెన్నుదన్నుగా నిలిచిన అక్రమ చొరబాటుదారులను ఏరివేస్తూ ఉంటే మమత ఫేస్లో భయం కనబట్టం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రెండు వేల ఐదులో సిపిఎం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మమతా బెనర్జీ అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉంది. ఎన్నికల్లో బంగ్లాదేశ్ అక్రమ వలసదారుల ఓట్ల వల్లే ఎన్నికల్లో సిపిఎం గెలుస్తుందని మమత ఆరోపణలు చేసి పార్లమెంట్లో గోలగోల చేసింది. ఆమె అప్పుడు ఎంపీగా ఉండే. బంగ్లాదేశ్ నుంచి అక్రమ వలసలు పశ్చిమ బెంగాల్లో పెరుగుతున్నాయి, సిపిఎం ప్రభుత్వం వీళ్ళను ఓటర్ జాబితాలో చేర్చి రేషన్ కార్డులు, ఓటర్ ఐడీలు ఇస్తుంది, ఇది జాతీయ భద్రతకు ముప్పు అని హెచ్చరించింది. అక్కడితోనే ఆగిందా? పార్లమెంట్లో డాక్యుమెంట్స్, ఫైల్స్ చింపి స్పీకర్ టేబుల్ మీద ఎక్కి నిరసన తెలిపింది. అంటే ఇక రెండు వేల ఐదులోనే అంటే ఇరవై సంవత్సరాల కిందటే మమత అక్రమ వలసదారుల సమస్య, వారికి ఉన్న ఓటు సమస్య తీవ్రతను గుర్తించింది. కానీ ఆమె ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సమస్యపై దృష్టి సారించి అక్రమ వలసదారులను గుర్తించి వెనక్కి పంపలేదు. అక్రమ వలసదారులను సిపిఎం కంటే సిపిఎం కంటే ఎక్కువగా ప్రోత్సహించి వారిని గట్టి ఓటు బ్యాంకుగా మలుచుకొని చంద్రముఖిగా మారి ఎన్నికల్లో వరుసగా గెలుస్తూ వస్తుంది.